B.R.R Local News కి స్వాగతం. నెల్లూరు జిల్లా కోవూరు నియోజకవర్గం. కోవూరు నియోజకవర్గ ప్రజల ఆశీస్సులతో కోవూరు నియోజకవర్గ స్వతంత్ర అభ్యర్థిగా పోటీ చేయుచున్న కొండా వెంకయ్య నామినేషన్ విజయవంతంగా వేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో వందలాది మందిగా యువత స్వచ్ఛందంగా పాల్గొనడం జరిగింది. ఆ కారణంగా ఈ రోజు కూడా శాశ్వతంగా కొన్ని సమస్యలు పరిష్కారం కాకుండానే అలాగే ఉండిపోయి నేటికి కూడా ప్రజలను పీడిస్తున్నాయి. ప్రాంతమైన కోవూరులో దాదాపు నాలుగు మండలాల గుండా పెన్నా నది ప్రవహిస్తున్నా కూడా నేటికి చాలా గ్రామాల్లో త్రాగునీరు సౌకర్యం ఉండడం లేదు. నియోజకవర్గంలోని కొన్ని గ్రామాల్లో మూడు కార్ల పంటలు పండుకుంటే కొన్ని గ్రామంలో కేవలం ఒకసారి మాత్రమే పంట వేస్తున్నారు. అలాగే అక్షరాస్యత ఎక్కువగా ఉన్నా కూడా రాజకీయ నాయకులు కూడా నిరుద్యోగాన్ని, పేదరికాన్ని పెంచి పోషిస్తున్నారు. సమస్యలకు చూపించడం లేదు.
పాత్రికా మిత్రులందరికీ, ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియాకి అందరికీ ధన్యవాదాలు తెలియపరుస్తున్నాను. కొండా వెంకయ్య అనే నేను కోవూరు నియోజకవర్గ స్వతంత్ర అభ్యర్థిగా ఈరోజు నామినేషన్ వేయడం జరిగింది. ఈరోజు చాలా ఆనందంగా ఉంది. ఇంతమంది యువత ఈరోజు ఇక్కడికి వచ్చి నన్ను బలపరిచినందుకు చాలా సంతోషంగా ఉంది. కోవూరు నియోజకవర్గ ప్రజలందరికీ నేను రుణపడి ఉంటాను. ఈ ప్రజా సమస్యల మీద, ఈ ప్రజలకు ఉన్నటువంటి కష్టాల మీద తీర్చడానికి కోసంగా, నన్ను ముందుకు నడిపించడం కోసంగా అడుగడుగునా ఎంతో మంది నా వెనకుండి, ఎంతో మంది పారిశ్రామికవేత్తలు కావచ్చు, విద్యావేత్తలు కావచ్చు, యువత కావచ్చు, విద్యార్థులు కావచ్చు, సంఘ నాయకులు కావచ్చు, ఎంతో మంది నన్ను ముందుండి ఈరోజు నామినేషన్ వరకు నన్ను తీసుకొచ్చి, నీకు మేము ఉన్నాము, నువ్వు బలపడు అనే విధంగా విద్యార్థుల సమస్య మీద, యువత సమస్య, ఇక్కడికి వచ్చినటువంటి ప్రతి ఒక్కరికి పేరు పేరున నేను ధన్యవాదాలు తెలియపరుస్తున్నాను. కోవూరు నియోజకవర్గంలో రాబోయే రోజు జరగబోయే సార్వత్రిక ఎన్నికల్లో నన్ను గెలిపించి నాకు అఖండ మెజార్టీ తెప్పించవలసిందిగా కోరుతున్నాను. నమస్కారం.
Yeah.